మనము పాటల్ని వినడం వేరే, పాటల్ని చదవడం వేరే. పాటలు వింటే ఆ ధ్వని ప్రకంపనలో మనం అలా వదిలేస్తూ ఉంటాము. కానీ చదివినప్పుడు దాని యొక్క సాహిత్యం మనసుకు బాగా పట్టుకుంటుంది. అది ఎలా అంటే, వేటూరి సుందరరామూర్తిది ఒక పాటలో, "నువ్వు పట్టు చీర కడితే ఓ పుత్తడి బొమ్మ, నీ కట్టుబడికి తరించెను పట్టు పురుగు జన్మ." అబ్బా, ఎంత గొప్ప సాహిత్యము కదా ఇది అని అనిపిస్తుంటుంది చదివినప్పుడు. అదే విన్నప్పుడు ఆ ధ్వని ప్రకంపనలో అలా ఆ రాగం అలా తీసుకెళ్ళిపోతుంది కాబట్టి మనం అంత సాహిత్యాన్ని పట్టుకోలేము. చిన్నప్పుడు మన అమ్మ ఊయలలో ఊపేది, వీపునేసి అలా జోకొట్టేది పడుకోవాలని, ఊయలలో ఊపి అలా. ఎందుకంటే దానికి ఓ అర్థం ఉంది. ఊయలలో ఊపినది ఊగిసలాడే బ్రతుకని, ఊయలలో ఊపినది ఊగిసలాడే బ్రతుకని, వీపును జోకొట్టినది రేపు తట్టుకోవాలని అని ఎక్కడో సుద్దాల అశోక్ తేజ రాసిన పుస్తకంలో చదివాను. నిజమే అనిపించింది అది. మనది ఊగిసలాడే బ్రతుకు అని చిన్నప్పటి నుండి అమ్మ మోటివేట్ చేస్తుంటుంది. అలాగే రేపు వచ్చే ఎదురు దెబ్బల్ని ఇప్పటి నుండే నువ్వు తట్టుకోరా అని వీపును జో కొడుతుంటుంది అని దాని అర్థం. మనం ఫ్రెండ్షిప్ ఎలాంటి వాళ్ళతో చేయాలి అంటే, వీలైతే వాళ్ళు మనకు ఇన్స్పైర్ కలిగించే విధంగా ఉండాలి, లేదంటే ఎడ్యుకేట్ చేసే విధంగానన్నా ఉండాలి, లేకుంటే ఎంటర్టైన్ చేసే విధంగానన్నా ఉండాలి. అలాంటి వాళ్ళని మనం చూస్ చేసుకోవాలి ఫ్రెండ్షిప్గా. అప్పుడు పాజిటివ్ థింకింగ్స్ ఉంటాయి, లాటరల్ థింకింగ్స్తో, కొత్త ఆలోచనలతో ముందుకెళ్తుంటాం. హ్యాపీగా అనిపిస్తుంది వాళ్ళతో ఉన్నంతసేపు కానీ మాట్లాడుతుంటే చాలా బాగా అనిపిస్తుంది. కొత్త విషయాలు తెలుసుకుంటుంటాం. జనరల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే కొత్త విషయాలు తెలుసుకుంటుంటాం మనం అని నా అభిప్రాయం.